రిషికొండ గురించి మాట్లాడింది. ఏమ్మా మీరు టూరిజం హాలిడే రిసార్ట్ కట్టేటప్పుడు ఎవ్వరు పోకుండా గేట్లు వేసేసి పోలీసు వాళ్ళ తుపాకీలు పెట్టి ఎవరైనా వస్తే కాల్ చేస్తామని చెప్పి ఎవడైనా వచ్చి చూసేదానికి వస్తే వాడిని ఎరగొట్టి జైల్లో వేసి ఆ జనసేన వాళ్ళని. ఏమ్మా టూరిజం ప్రాజెక్ట్ అది ఏమన్నా న్యూక్లియర్ సెంటరా? ఏమన్నా న్యూక్లియర్ బాంబ్స్ తయారు చేస్తున్నారు ఆడా అంత సెక్యూరిటీ పెట్టుకునేదానికి? సరే, ఏ పిచ్చోడైనా ఏ పిచ్చోడైనా ఏ పిచ్చి మినిస్టర్ అయినా ఒక అంత బ్యూటిఫుల్ గా నువ్వు చెప్పినట్టు టూరిస్టుల కోసం కట్టుకుంటే దాన్ని పబ్లిసిటీ ఇచ్చుకుంటారా? దాంకొని దాచుకొని పెట్టుకుంటారా? అంటే మీ జగన్మోహన్ రెడ్డి కోసం కట్టిన నివాసాన్ని మీరు ఓడిపోతే టూరిస్ట్ ప్రాజెక్ట్ అయిపోతా. ఓకే, ఇప్పుడు మీరు చెప్పినట్టే ఆ ఒక్కొక్క బాత్రూము ఇప్పుడు ఇప్పుడు ఏంది అక్కడ సులభ టాయిలెట్ పెట్టాలా? నలభై లక్షల బాత్రూము కోటి రూపాయలు పెట్టి బాత్రూమ్ కట్టాను, ఒక్కసారి వాడేదానికి వంద రూపాయలు, ఒక్కసారి వాడేదానికి వంద రూపాయలు సులభ కాంప్లెక్స్ పెడతారా? దేనికి వాడాలి టూరిజం కి? ఎవడొచ్చి ఉంటారు ఆడ? ఎంత కట్టాలి రూమ్ రెంట్? ఐదు వందల కోట్ల రూపాయల బిల్డింగ్లకి రూమ్ రెంట్ అవుతుంది, ఎంత అవుతుంది? ఎంతో మంది వచ్చి అఫోర్డ్ చేయొచ్చు. టూరిజం ప్రాజెక్ట్ అంటే టూరిజం ప్రాజెక్ట్ అసలు టూరిజం ప్రాజెక్ట్ లాగుందా, బంగ్లా లాగుందా? ఏమన్నా కళ్ళు దొబ్బినాయా మీకు అందరికి?
అంటే సముద్రం చూసే
కొంచెం కామన్ సెన్స్ లేదా?
అంటే సముద్రం.
ఆ బిల్డింగ్ చూడు మేడం, అసలు is madam is that Rishikonda designed as hotel at all? అసలు హోటల్ గా కట్టారు దాన్ని. రూమ్స్ ఉన్నాయా? నాలుగు బెడ్రూమ్లు అంటే ఒక మర్చిపోయినా, ఆయన నివాసం మాత్రం నాలుగో ఆరు బెడ్రూమ్లు అన్నారు. ఆరు బెడ్రూమ్లు హోటల్ ఏడని చూసావు తెల్ల మల్లేశ్వరక్క? ఆరు బెడ్రూమ్ హోటల్ ఏడైనా చూసావా? ఒకవేళ చూసుంటే చెప్పు.
సార్.